రమ్య ఏమంటుందంటే, నువ్వు ఒక ఆడదాని మోజులో పడటం వల్లే ఇదంతా జరిగింది. ఆ ఆడదాని సుఖం కోసం నువ్వు నా కుటుంబాన్ని మొత్తం రోడ్డున పడేశావు అంటూ మాట్లాడుతుంటుంది. అయితే ఆ మాటలు వినడానికి ఆదికేశవికి చాలా ఇబ్బందిగా ఉంటాయి. ఎందుకంటే పాపం తను తప్పేం చేయలేదు. దానికి తోడు ఆడది సుఖం, సుఖం కోసం ఎంత చేసావో, దాని మోజులో పడ్డావు, ఇట్లాంటి మాటలని మాట్లాడుతుంటే రమ్య దయచేసి నీ హద్దులు మీరు మాట్లాడద్దు అంటే, హద్దులు మీరింది నువ్వు, ఆ పడక సుఖం కోసం నువ్వు అంద అలా చేసేసావు, ఇప్పుడు నీ కూతురు కోసం మొత్తం నా కుటుంబాన్ని నాశనం చేస్తున్నావు అంటే అది భరించలేక చెయ్యెత్తుతాడనమాట. రమ్య అని చెయ్యి చేయెత్తుతాడు. చేయెత్తంగానే అక్కడికి వచ్చి ఒక ఇంకొక చెయ్యి ఆపుతుంది. అయితే ఇక షాక్లో ఉంటుందన్నమాట. ఎవరు? ఈ అమ్మాయి రమ్య. అయితే ఎందుకు ఎవరు ఆపారు అని చూసేసరికి మైత్రి. మైత్రి ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఆదికేశవని ఇంకా వాళ్ళ ఆవిడకి బ్యాట్ చేసి ఊరు నుంచి పంపించేద్దామని. కానీ అక్కడ జరిగేది వేరే. మైత్రి వేరే. మైత్రిని ఎవరు నమ్మరు, ఈవెన్ రమ్య కూడా నమ్మదు. అయితే ఆదికేశవ మాత్రం కోపంగా చూస్తాడు కానీ ఇక్కడ మైత్రి ఉద్దేశం వేరన్నమాట. కానీ ఇక్కడ మైత్రి ఒక రకంగా ఆలోచిస్తుంది, భానుమతి ఇంకొక రకంగా ఆలోచిస్తూ ఉంటుంది. మొత్తానికి మాత్రం ఆదికేశవకి శత్రువులు పెరిగినప్పటికీ కూడా మంచిగా తనను తాను పోరాడుకునే శక్తి ఎప్పుడు వస్తుంది అంటే ఒక్క రమ్య నమ్మినప్పుడే.